ఈ రోజులలో ప్రతి ఒక్కరూ మొక్కలు పెంచుకుంటున్నారు, గార్డెనింగ్ చేసుకుంటున్నారు. మనసు ప్రశాంతంగా ఉండడానికి ప్రతి ఒక్కరూ ఇంటి అవసరాల కోసము గార్డెనింగ్ చేసుకుంటున్నారు. కుండీలలోనైనా మొక్కలు పెట్టుకుంటున్నారు. ప్లేస్ లేకపోతే ఇంట్లో నీడకు పెరిగే మొక్కలైనా పెట్టుకుంటున్నారు. ఇలా రకరకాల మొక్కలు పెంచుకుంటున్నారు. అయితే మనం రోజుల తరబడి ఇంట్లో లేకపోవడమో లేదా మనకు సమయం దొరకని కారణాల వల్లనో వాటి సంరక్షణ విషయంలో మాత్రం శ్రద్ధ చూపించలేకపోతున్నాం. దీంతో ఇష్టపడి పెంచుకున్న మొక్కలు వాడిపోతున్నాయి. అయితే అలాంటి వాటికి తిరిగి జీవం పోయాలంటే కొన్ని ఇంటి చిట్కాలు మేలు చేస్తాయి. అవేంటో తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు వినండి. అరటిపండు తొక్కలు. వాడిపోయిన మొక్కల్ని తాజాగా చేయడంలో అరటిపండు తొక్కలు దోహదం చేస్తాయని నిపుణులు చెబుతున్నారు. ఇందుకోసం బనానా తొక్కల్ని చిన్న చిన్న ముక్కలు చేసి ఒక గ్లాస్ జార్లో వేసి అందులో లీటర్ నీటిని నింపి రాత్రి అలాగే వదిలేయాలి. ఉదయాన్నే నీటిని వడగట్టి స్ప్రే బాటిల్లో నింపుకోవాలి. ఆ నీటిని రోజుకొకసారి లేదా 2 సార్లు చొప్పున మొక్కలు వాటి మొదళ్లపైన స్ప్రే చేస్తే మంచి ఫలితాలుంటాయి అంటున్నారు. వీటిలోని పొటాషియం మొక్కల్ని తిరిగి ఉత్తేజపరుస్తాయి. బియ్యం కడిగిన నీళ్లు కూడా మన మొక్కలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటున్నాయని చెప్తున్నారు నిపుణులు. మనం బియ్యం కడిగిన నీళ్లను కూడా ఒక స్ప్రే బాటిల్లో నింపుకొని రోజుకొకసారి మొక్కలపైన వాటి మొదళ్లపైన స్ప్రే చేస్తే ఆ నీటిలో ఉండే స్టార్చ్ మొక్కలకు దివ్య ఔషధంలా పనిచేసి వాటికి తిరిగి జీవం పోస్తుంది. పంచదార, షుగర్ కూడా మొక్కలకు మంచిదట. కొన్ని నీళ్ళలో టేబుల్ స్పూన్ చక్కెర కలిపి ఒక స్ప్రే బాటిల్లో పోసుకొని ఆ నీటిని మొక్కల ఆకులపై కొద్దిగా స్ప్రే చేయాలి. అయితే ఈ నీటిని మొక్కల మొదళ్లపై స్ప్రే చేయకూడదు. ఎందుకంటే ఆ నీటిలోని తీపి కారణంగా కీటకాలు మొక్క ఆరోగ్యాన్ని మరింత దెబ్బతీస్తూ ఉంటాయి. కాబట్టి కొద్ది మోతాదులో స్ప్రే చేస్తే వాటికి తక్షణ శక్తి అందుతుంది. అందుకని మనం ఆకులపై మాత్రమే స్ప్రే చేయాలి, మొదళ్ళ పైన స్ప్రే చేయకూడదు. కొన్ని జాగ్రత్తలు కూడా తప్పనిసరిగా తీసుకోవాలి. మొక్కలకు తగినంత సూర్యరశ్మి అందకపోయినా వాటి ఆకులు పాలిపోయినట్టుగా తయారవుతాయి. కాబట్టి వాటిని సూర్యరశ్మి తగిలే చోట ఉంచాలి. మొక్కల్లో వాడిపోయిన ఆకుల్ని ఎప్పటికప్పుడు తొలగించాలి. ఫలితంగా వాటి ప్రభావం ఇతర ఆకులపై, మొక్కలపై పడకుండా ఉంటుంది. కుండి చిన్నగా ఉండి కొన్ని మొక్కల వేర్లు ఎక్కువగా విస్తరిస్తాయి. దీంతో వాటికి తగినంత పోషణ అందకపోవచ్చు. అలాంటప్పుడు మొక్కలు వాడిపోతూ ఉంటాయి. కాబట్టి పాత్ర కుండీని తొలగించి కొంచెం పెద్దగా ఉండే కొత్త కుండీలో మొక్కను తిరిగి నాటితే ఫలితం ఉంటుంది. నీటిలో ఉండే క్లోరైడ్, ఫ్లోరైడ్ వంటివి మొక్కల ఆరోగ్యానికి ప్రతిబంధకాలుగా మారతాయి అంటున్నారు నిపుణులు. కాబట్టి క్లోరైడ్, ఫ్లోరైడ్ లేని నీటిని మాత్రమే మొక్కలకు ఉపయోగిస్తే అవి వాడిపోకుండా కాపాడుకోవచ్చని చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటి వరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఉండనట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.